దేవుడు నీ చుట్టూ ఉంచిన మంచి మనుషులను బట్టి ప్రభువును స్తుతించు. ప్రపంచంలో ఎంతో మంది ఈ రోజున సరైన సహవాసం లేక ఒంటరితనంతో మూలిగే వాళ్ళు చాలా మంది ఉన్నారు. అదేంటో కానీ కొన్నిసార్లు అనిపిస్తూ ఉంటుంది, కొంతమందికి వస్తువులు ఉన్నంత వరకు వాటి విలువ తెలియదు. అదే మనుషులు ఉన్నంత వరకు కూడా కొంతమంది వారి విలువ తెలియదు. బాధిస్తారు, వేధిస్తారు, ఇబ్బంది పెడతారు. కానీ ఏదో ఒక రోజు వారు దూరం అయిపోయిన తర్వాత వారి వారి విలువ ఏంటో కొంతమంది తెలిసి వస్తుంది, విలువ ఏంటో తెలిసి వస్తుంది. చిన్న చిన్న లోపాలు, ఇంపర్ఫెక్షన్స్ బహుశా కొంతమందిలో ఉండొచ్చేమో. After all we are all human beings. మనందరం ఏదో ఒక సందర్భంలో మనుషులం కాబట్టి ఏదో ఒక రూపంలో ఏదో ఒక స్థాయిలో మరొకరిని గాయపరిచే పరిస్థితులు ఉంటాయేమో, హర్ట్ చేస్తామో కొంతమంది ఫీలింగ్స్ తెలుసో తెలియకో. ఫర్గివ్నెస్ అనేది ఉండాలా, థ్యాంక్ఫుల్నెస్ అనేది ఉండాలా, గ్రాటిట్యూడ్ అనేది ఉండాలా. ప్రభువును స్తుతించే అనుభవం నీలో ఉంటే ఎంత బాగుంటాయండి కుటుంబాలు, ఎంత ఆశీర్వాదకరంగా ఉంటాయి. ఉన్న ఒక్క జీవితం దేవుడు మనకిచ్చిన ఈ బంధాలు కాపాడుకుంటూ మనం సంతోషిస్తూ మన చుట్టూ ఉన్న వారిని ఆనందంగా ఉంచగలిగితే అంతకన్నా కావాల్సిందే.